సాంప్రదాయకంగా భారతీయ సమాజంలో వివాహం ఒక పవిత్ర బంధం. ఇది 7 జన్మల బంధం అంటారు. కానీ మారుతున్న సమాజంలో పెళ్లికి సంబంధించి ప్రజల ఆలోచనలు, అనేక సంప్రదాయాలు మారాయి. మన సమాజంలో కుదిరిన వివాహాలు సర్వసాధారణమైనప్పటికీ నేటి యువత ప్రేమ వివాహాల వైపు ఆకర్షితులవుతున్నారు. అటువంటి పరిస్థితిలో ఈ రోజు మనం వివాహానికి సంబంధించిన ఒక నిజం గురించి మాట్లాడుతాము. ప్రేమ అనిశ్చితం అని అంటారు. ఏ పురుషుడి హృదయంలో ఏ స్త్రీ ఉంటుందో, ఏ స్త్రీ హృదయంలో ఏ పురుషుడు ఉంటాడో చెప్పలేం. ఇక్కడ సైన్స్ అంతా విఫలమవుతుంది. ఇలాంటి ఉదాహరణలు మన ముందు ఎన్నో ఉన్నాయి. వెటరన్ క్రికెటర్లు సచిన్ భార్య అంజలి టెండూల్కర్ అతని కంటే 4 సంవత్సరాలు పెద్దది. అయితే ఈ రోజు మనం సైన్స్ ప్రకారం భార్యాభర్తల మధ్య వయస్సు తేడా ఏమిటో మీతో చర్చించాలనుకుంటున్నాము. ఈ అంశానికి వచ్చే ముందు సైన్స్లో వివాహం అనే భావన లేదని మీకు స్పష్టం చేయాలనుకుంటున్నాము. దీనికి విరుద్ధంగా ఇక్కడ చర్చలో స్త్రీ పురుషుల మధ్య సెక్స్కు కనీస వయస్సు ఎంత ఉండాలి అనే దాని గురించి కూడా చెప్పవచ్చు. సైన్స్లో కాపులేషన్ అనే ఆంగ్ల పదాన్ని దీనికి ఉపయోగిస్తారు. దీని ప్రకారం స్త్రీ మరియు పురుషుల శరీరం హార్మోన్ల మార్పులకు లోనైనప్పుడు వారు శృంగార సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. 7 నుంచి 13 ఏళ్ల మధ్య వయసున్న అమ్మాయిల్లో ఈ మార్పు మొదలవుతుంది. మగవారిలో ఈ మార్పు 9-15 సంవత్సరాల మధ్య సంభవిస్తుంది. అంటే పురుషుల కంటే స్త్రీలలో ఈ హార్మోన్ల మార్పు త్వరగా సంభవిస్తుంది. ఈ కారణంగా వారు పురుషుల కంటే త్వరగా శారీరక సంభోగానికి అర్హులు అవుతారు. అయితే ఈ హార్మోన్ల మార్పు వల్ల స్త్రీ లేదా పురుషుడు ఆ తర్వాత వివాహం చేసుకోవాలని కాదు. ప్రపంచంలోని చాలా దేశాలు సెక్స్లో పాల్గొనడానికి కనీస వయస్సును నిర్ణయించాయి. ఈ వయస్సు 16 నుండి 18 సంవత్సరాల వరకు ఉంటుంది. మన దేశంలో సెక్స్లో పాల్గొనడానికి కనీస వయస్సు 18 సంవత్సరాలు. దీనితో పాటు మన దేశంలో వివాహానికి కనీస వయస్సు చట్టబద్ధంగా నిర్ణయించబడింది. బాలికల వయోపరిమితి 18 ఏళ్లుగా, అబ్బాయికు 21 ఏళ్లుగా నిర్ణయించారు. దీని ప్రకారం భార్యాభర్తల వయస్సులో 3 సంవత్సరాల గ్యాప్ చట్టబద్ధంగా అంగీకరించబడుతుంది. అయితే ఇటీవల మహిళల కనీస వివాహ వయస్సును 21కి పెంచడంపై చర్చ జరిగింది. ఈ మేరకు సుప్రీంకోర్టులో పిటిషన్ కూడా దాఖలైంది. కానీ సుప్రీంకోర్టు దానిని తిరస్కరించింది. మొత్తం మీద సాంప్రదాయకంగా భారతీయ సమాజంలో భార్యాభర్తల వయస్సులో 3 నుండి 5 సంవత్సరాల గ్యాప్ ఆమోదయోగ్యమైనది. సమాజం కూడా అబ్బాయిల కంటే అమ్మాయిలు చిన్నవారై ఉండాలని నిర్దేశిస్తుంది. అదే భారతీయ వివాహ నిర్మాణాన్ని సృష్టించింది. కానీ కొన్నిసార్లు ఈ గ్యాప్ 10 నుండి 15 సంవత్సరాలు.